అభిమానుల ఆనందమే హీరో సంతోషం. సదా అభిమానుల అందుబాటులో ఉండాలి. అభిమానులు ఏం కోరుతారు? సినిమాలు రిలీజ్ కావాలని. ఒక సంవత్సరం తర్వాత మరో సంవత్సరం ఇంకొక టూ ఇయర్స్ కోసం సినిమా కాదు. మన హీరో సినిమా కనీసం నెలకు ఒకటో, రెండు నెలలకు ఒకటో రిలీజ్ కావాలనే తపన అభిమానులు ఉంటుంది. ఆ తపన గ్రహించిన నా రామారావు, కృష్ణ ఎన్నో సినిమాలు నటించు వెనువెంటనే వెనువెంటనే సినిమా రిలీజ్ చేశారు. ఇందులో విశేషం ఏంటంటే మే ఐదు పంతొమ్మిది వందల అరవై ఒకటిన ఎన్టీ రామారావు నటించిన రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయినాయి. ఒకటి సతీ సులోచన, రెండు పెళ్లి పిలుపు. నిజంగా ఆనందమే అనుకోండి ఆ రోజుల్లో అభిమానులకు. సతీ సులోచన, పెళ్లి పులుపు రెండు ఒకే రోజు వస్తే పంచుకున్నారేమో, సగం మంది ఇటు వెళ్ళండి, సగం మంది ఇలా వెళ్తామని చెప్పి. ఆ మొదటి ఆట ఒక సినిమా చూస్తే ఆ తర్వాత గ్యాప్ ఇచ్చి మధ్యాహ్నం మరో సినిమాకు రావడం ఆనందమే ఆనందం ఆ రోజుల యొక్క. అందుకే రామారావు గారు, కృష్ణ గారు ఆ నెంబర్ మూడు వందల నెంబర్ దాటి ఎందరికో అభిమానులకు ఆదర్శంగా ఉన్నారు. ఇప్పుడు హీరోలు కూడా ఇలా చేస్తే బాగుంటుందనేది నా ఆశ. మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.